ఫ్రెండ్స్, ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి. దీన్ని బీజేపీ వాళ్ళు ఏక్తా దివస్ అని చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ సంస్థానాలన్నీ మనకు రాజ సంస్థానాలు, నవాబులు వీళ్ళంతా 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత వల్లభాయ్ పటేల్ వాటన్నిటిని కలిపేశాడు. కాబట్టి ఆయన ఈ ఇండియా ఒకటి కావడానికి కారణమని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మనకు ఇంకో విచారకరమైన విషయం ఏంటంటే, ఆయన కాంగ్రెస్ వాది, ఆర్ఎస్ఎస్ను నిషేధించిన హోంమంత్రి. కానీ ఆయన్ను బీజేపీ ఆర్ఎస్ఎస్ నెత్తిన పెట్టుకుంటుంది. ఇదేదో గమ్మత్తుగా ఉంది. సరే, ఈ ఏక్తా గురించి చెప్పాలంటే అది పూర్తిగా అసత్యం. బ్రిటిష్ వాళ్ళు ఇండియా పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత భారతదేశంలో ఉన్న సంస్థానాధీశులను, నవాబులను వీళ్ళందరినీ మీరు ఇండియాలో ఉంటారో పాకిస్తాన్లో ఉంటారో మీ మీ ఆప్షన్స్ ఇవ్వమన్నారు. చాలామంది ఇండియాలో ఉండడానికి సిద్ధమై వచ్చారు. ఒక వ్యక్తి పాకిస్తాన్ పోతా అన్నాడు రాజస్థాన్లో. సరే, ఈ చివరికి మనకు నైజాం నవాబు ఆయన ఫైనల్గా ఆయన చేరకుండా డాడ్జింగ్ చేస్తూ ఉన్నాడు. సో దాని మీద మిలిటరీ యాక్షన్ చేసి 17th September 1948లో దాన్ని కలిపేశారు. అక్కడ ఆ ఒక్క రాష్ట్రాన్ని, స్టేట్ను, నైజాం స్టేట్ను కలపడానికి మాత్రమే ఇందులో వల్లభాయ్ పటేల్ గారు ప్రత్యేకమైన చొరవ చూపారు. తక్కినంత బ్రిటిష్ వాళ్ళ పిలుపు మేరకే జరిగింది. దయచేసి వాస్తవాలు గ్రహించండి. Thank you.